జమ్మికుంట పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కార్తికేయ ఐటీఐలో ఒక కొత్త వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్తికేయ ఐటీఐ కాలేజీలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ పొందిన ప్రతి విద్యార్థికి ఒక సర్టిఫికేట్తో పాటు ఒక టైలరింగ్ మిషన్ ఇవ్వబడును. అదేవిధంగా కంప్యూటర్ శిక్షణ, ఉచిత కంప్యూటర్ శిక్షణ పొందిన విద్యార్థికి ఒక కొత్త కంప్యూటర్తో పాటు సర్టిఫికేట్ ఇవ్వబడును. దాంతోపాటు ఈరోజు కార్తికేయ ఐటీఐలో అడ్మిషన్ ఐటీఐ అడ్మిషన్ పొందిన విద్యార్థులకు ఒక కొత్త కంప్యూటర్తో పాటు ఒక ప్లేస్మెంట్ కూడా ఇవ్వబడును. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థినులు ఇది సద్వినియోగం చేసుకోవాలి. ఈ చివరి అవకాశం. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అడ్మిషన్ పొందిన ప్రతి విద్యార్థి ఇది అవకాశంగా భావించి సద్వినియోగం చేసుకోవాలి.